I welcome Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu, for this review program on infrastructure pro- projects in Visakhapatnam district. I welcome you, sir. I welcome Union Minister of Civil Aviation, Minister for Home, Honorable Minister for Industries, Honorable Minister for Women and Child Development, Honorable M P for Anakapalli, Honorable M P for Vizag, Honorable M L A Ganababu Garu, all the M L Cs, former ministers and in charges for this review meeting. Sir, if you permit me, sir, I will request the departments to start the review meeting, sir.
తర్వాత మీరు ఫోటోగ్రాఫర్స్ కూడా ఒకరిద్దరు ఉండండి, ఇక్కడ అంతా కొంచెం స్పేస్ వదిలిపెట్టండి, ఫోకస్ మిస్ కాకుండా. నమస్కారాలు. ఒక పక్క జిల్లా అడ్మినిస్ట్రేషన్, అదే స్టేట్ లెవెల్లో సెక్రటరీస్, రెండు జిల్లాల్లో కూడా ఉండే పాత జిల్లా విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్లు, జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, కేంద్ర మంత్రులైనటువంటి రామ్మోహన్ నాయుడు గారు, అదే మరి రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖపట్నం వచ్చాను. దానికి కూడా ఒక కారణం ఉంది. రాజకీయాల్లో ఉండే మేము ఒక పొలిటికల్ గవర్నెన్స్. ఇప్పుడే నేను ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో అందరితో మాట్లాడాను. నేను మాట్లాడింది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడ కూడా తప్పులు చేయమని నేను చెప్పను, కానీ ఇది ఒక పొలిటికల్ గవర్నెన్స్ ఉండాలి తప్ప బ్యూరోక్రటిక్ గవర్నెన్స్ కాదు. ఏ పని జరిగినా డెమోక్రసీలో ప్రజలు ఓట్లేస్తారు, మళ్ళీ ప్రజలు మెచ్చుకునే పరిపాలన మేము ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. విషయాలు మీరు రెండు ఇద్దరు కలెక్టర్స్ కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ మీరు నోట్ చేసుకుంటారు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను పిలిచి మాట్లాడతాను, ఏదైనా ఉంటే మీరు యాడ్ చేద్దరు. ఇప్పుడు ఉదాహరణకు మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఆ ప్రాజెక్ట్ వచ్చుంటే ఈ జిల్లాకు చాలా ఉపయోగం ఉంటుంది. త్రాగునీరు, సాగునీరు, బ్యాక్వర్డ్ ఏరియా అయినటువంటి అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం జిల్లా చాలా ఉపయోగపడేది. దాన్ని ఈరోజు వీళ్ళ అసమర్థతో గోదావరి ఇద్దరం కారెక్కాం. ఎక్కిపోతూ ఉంటే వచ్చిన వాళ్ళు రెండు వేళ్ళు చూపిస్తూ మాకు నవ్వు ముఖంతో స్వాగతం చెప్పారు. ఆయన ఒక మాట అన్నాడు, నేను ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నా. మామూలుగా ఎంత బాగా చేసినా ఇబ్బందుల్లో ఉంటే ప్రభుత్వమే బాధ్యతని నిరసన తెలియజేస్తారు. అలాంటిది మిమ్మల్ని చూసి ఇక్కడ అందరూ నవ్వు ముఖంతో స్వాగతం పలికారంటే ఇదో చరిత్ర అని చెప్పి ఆ రోజు ఆయన అన్నాడు. భీమిలి పూర్తి చేసిన తర్వాత బీచ్ రోడ్డు మొన్న మినిస్టర్ చెప్పాం, అప్ టు మూలపేట వరకు తీసుకెళ్ళాలి. Phase two up to Srikakulam, phase three Mulapeta, అక్కడికి కానీ కనెక్ట్ చేస్తే one of the best road వస్తుంది. మధ్యలో ఇండస్ట్రీస్ కానీ టూరిజం కానీ పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి అవకాశం వస్తుంది. దీన్ని కూడా మనం చేసుకోవాలి. ఇది కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మెట్రో అక్కడే ఆగిపోయింది. దీన్ని మెట్రో కూడా మనం పూర్తి చేయాలి. ఇమ్మీడియట్గా జిల్లా కలెక్టర్ మీద వర్కౌట్ చేస్తే ఇప్పుడు న్యూ టెక్నాలజీస్ కూడా వచ్చాయి. Single pillar, two three tier, దానిపైన రోడ్డు, ఇంకొక రోడ్డు కానీ లేకుంటే మెట్రో కానీ, అట్లా టెక్నాలజీస్ ఉన్నాయి. అవి వర్కౌట్ చేసి మేము కన్సల్టెంట్ అందరూ వస్తారు, మీరు కూడా రెడీ చేసుకుంటే మనం చేయొచ్చు. తర్వాత మనకు ట్రైబల్ యూనివర్సిటీ వచ్చింది. ఆ ట్రైబల్ యూనివర్సిటీ వదిలేశారు. ఇక్కడ నుంచి సాలూరు అన్నారు, సాలూరు రాలేదు, ఇక్కడ రాలేదు. మన ఎస్కోట కాన్స్టిట్యున్సీలో దాన్ని ఇమ్మీడియట్గా కేంద్రానికి కూడా ఇచ్చేస్తాం. ఇచ్చేసి వర్క్ కూడా స్టార్ట్ చేద్దాం. అదే సమయంలో మీరు, నేను I very clear, law and order మాత్రం ముందు మారిగా ఉండదు. నేను పోలీసులు కూడా చెప్పాను, ఒకవేళ వాడు ఫెయిల్ అయితే నేనే ఇన్వెస్టిగేషన్కి వస్తాను, ఎందుకు డిటెక్ట్ చేయలేదు కూడా చూస్తాం. కాబట్టి ఎక్కడ జీరో టాలరెన్స్. ఆడబిడ్డల పైన ఎక్కడ అత్యాచారాలు జరిగితే నిన్న జరిగిందే రిపీట్ అవుతుంది. ఎవరిని వదిలిపెట్టం, ఎన్ని స్క్వాడ్లు వేయాలని స్క్వాడ్లు వేస్తాం, ఇంకా జల్లెడ పడతాం. ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదు. చాలా ఫర్మ్గా డీల్ చేస్తాం. దాన్ని మనం లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గంజాయి అనే మాట కానీ డ్రగ్స్ అనే మాట కానీ ఎక్కడ రాకూడదు, ఎక్కడ వినపడకూడదు. దాన్ని చాలా ఫర్మ్గా జిల్లా అడ్మినిస్ట్రేషన్ మీరు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇక్కడ రాజకీయ నాయకులు మావాడు కూడా ఉన్నారు, పబ్లిక్లో కూడా నేను చెప్తే ఒక ఐడియా ఉంటుంది. మనమై ఎవరన్నా తప్పు చేసినా వాళ్ళ ఆఫీసుల మీద పడాల్సిన అవసరం లేదు. చట్టాన్ని ఉపయోగించుకుని చట్టపరంగా చర్యలు తీసుకుందాం. కానీ డస్ట్, ఆ పార్టికల్స్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి. దీన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా నేను టేకప్ చేస్తాం. విశాఖపట్నానికి న్యాయం జరగాలంటే దీన్ని కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఎన్టీపీసీ పవర్ స్టేషన్ ఉంది. నేను మొన్నే చైర్మన్తో మాట్లాడాను. దాన్ని గ్రీన్ పవర్ స్టేషన్గా చేయడానికి ముందుకు వచ్చారు. దాన్ని ఆ కార్బన్ కానీ అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడే పాత కొత్త ప్లాంట్ ఒకటి పెట్టాలనుకున్నారు. ఇంపోర్టెడ్ కోల్తో థర్మల్ స్టేషన్ పెట్టాలని ఒక రెండు వేల ఎకరాలు తీసుకున్నారు. దాంట్లో ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ పోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి దీన్ని కనెక్ట్ చేసి దీనికి ఒక అరవై వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు. కొంచెం అయితే బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అలాంటి వాళ్ళ పైన యాక్షన్ కూడా తీసుకోవాలి. ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఏదైనా ఉంటే మీరు మాకు మీకు ఇక్కడ ఒక పని చేయండి. బోత్ కలెక్టర్స్ ప్రజాప్రతినిధులతో ఒక రెండు మూడు గంటలు బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ పెట్టుకోండి, మీరు డిస్కస్ చేయండి. అందరితో మాట్లాడినాక ఒక అందరి యొక్క ఆలోచనలు కానీ వాళ్ళ సమస్యలు కూడా తీసుకోండి. ఏ విధంగా పరిష్కారం చేయాలో రెండు సమస్యలు ఉన్నాయి మనకు. డబ్బులు లేవు, సూపర్ సిక్స్ ఇచ్చాం కానీ డెవలప్మెంట్కి కానీ ప్రాధాన్యత ఇస్తాం. మనకేంటంటే మనం నేను ఒకసారి స్టడీ చేసాం. స్టడీ చేస్తే fourteen nineteen thirteen point five percent C A G R growth rate. What it implied అంటే మూడు పర్సెంట్ గ్రోత్ రేటు తగ్గింది. పదమూడు పాయింట్ ఐదు అప్పుడు వచ్చింది. పంతొమ్మిది ఇరవై నాలుగు పది పాయింట్ ఐదుకు పడిపోయింది. అంటే త్రీ పర్సెంట్ పడింది. త్రీ పర్సెంట్ ఇన్కమ్ జనరేషన్లో ఒక పర్సెంట్కు పదహైదు వేలు పద్దెనిమిది వేల కోట్లు, పదహారు వేల కోట్లు. మూడు పర్సెంట్ అంటే నలభై ఐదు వేల నుంచి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రెవెన్యూ జనరేషన్ తగ్గిపోయింది. కోరిలేషన్ ఒక సంవత్సరాన్ని నలభై ఎనిమిది వేల కోట్లు తగ్గిపోయింది. ఆ డబ్బులు వచ్చుంటే ఈ ఇబ్బందులు లేవు. అందుకే ఎప్పుడూ డెవలప్మెంట్కి, రెవెన్యూ జనరేషన్కి, వెల్ఫేర్కి లింక్ ఉంది. డబ్బులు సంపాదిస్తే, ఆ సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది. ఆ ఆదాయాన్ని మళ్ళీ సంక్షేమానికి, అభివృద్ధికి బ్యాలెన్స్ చేస్తే మళ్ళీ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అందుకే ఈరోజు ఎయిర్పోర్ట్ జరుగుతుంది అనుకోండి, మీకు నాలుగు వేల ఏడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అది ఒక పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ. ఇప్పటి నుంచి కొన్ని వేల మంది పనిచేస్తారు. అందరూ మళ్ళా వాళ్ళకి వచ్చిన డబ్బులన్నీ పర్చేజ్ చేస్తారు, ఎసెన్షియల్ కమాడిటీ, మళ్ళీ జిఎస్టీ కడతారు. దానివల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది పర్చేజెస్ వల్ల. ఇది అయిన తర్వాత రేపు ఎకనామిక్ యాక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది, ట్యాక్సీలు వస్తాయి, ఇంకోటి వస్తాయి, కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక ఎంఆర్ఓ కానీ ఐదు వందల ఎకరాల్లో కానీ కరెక్ట్గా చేసి కొంత అలైడ్ కానీ చేస్తే అదనంగా యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి.
That is where we have to create economic activity, employment generation. ఇవన్నీ ఆగిపోయినాయి ఈ రాష్ట్రంలో. విశాఖపట్నంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ వచ్చింది. What is the stage now?
It is running.
ఎన్ని మెగావాట్లది?
Fifteen megawatt.
ఎంతవరకు ఎంత రన్ అవుతుంది ఇప్పుడు కెపాసిటీ?
Full capacity running.
Full capacity. అది కూడా మీరు లిఫ్ట్ చేయొచ్చు కదా వాళ్ళు కూడా.